ఇట్లా ఇట్లా పెడితే వస్తే మంచిగా ఉంది.
తెచ్చుకో, నాకు క్లిప్ ఉన్నది తెచ్చుకో.
ఏ క్లిప్
డ్యూటీకి వచ్చినప్పుడు తెచ్చుకో, ఫోన్ పెట్టుకునేది. ఎందుకు కాపరేట్ పడితే ఎందుకు డీజే కాడ
సౌండ్ అది రావద్దు అనమాట, మ్యూజిక్ అనేది ఏది రావద్దు. కొండమల్లేపల్లి వినాయకుని విగ్రహాలు చూపిస్తా. నన్ను ఒక్కని పెట్టేసి అలా దేవుడు ఉంటాయి కానీ
మళ్ళీ మళ్ళీ రజముఖాన్ని
ఇలానే ఉంటాయి.
ఇందాక తీసాం కదా.
డిసెంబర్ అదే ఈడ బ్రిడ్జ్ చేసినప్పుడు అయితే సుఖాలు సింగిల్ ఒకటే ఒక బండి పోతే ఒక బండి ఆగాలి, అట్లుండేది బ్రిడ్జ్. ఈడ మంచిగా డబల్ రోడ్ అయినాక మంచిగా అయింది. కానీ సో నిద్ర పోకుండా నాకు కొడితే వాడను. ఇక లోడ్లు దింపుతారు ఇక వినాయకులు. ఏమన్నా ఉన్నాయి వినాయకులు? ఇక
షెడ్ ఉంది ఇక్కడ వినాయకుడు.
శివాజీ మహారాజ్ది, శివాజీ మహారాజ్ ఒకటి మందిన వస్తున్నాడు ఏనుగు మీద.
నేను
లోడు లోడ్ దింపుతారు ఇక కిరాయి ఈశాం పట్టుకొచ్చేది ఇట్లా ఫుల్గా మీసం పట్టుకొచ్చారు.
చిన్న వినాయకుడు.
ఇటు ఇటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్. శివుని పక్కన వినాయకుడు ఇక్కడ అక్కడ ఇటు అవతల ఉన్నాయి. ఇక్కడ ఉన్నది ఈ గుడిసె కూడా అదే వినాయకులు అదే. ఇగో ఇక్కడ వినాయకులు ఉన్నాయి. మల్లెపల్లి, దేవరకొండ దగ్గర మల్లేపల్లి. సూపర్ ఉన్నాయి వినాయకులు.
ఇంకా అవతల సైడ్ కూడా ఉంటాయి వినాయకులు, వస్తున్నాయి. ఇప్పుడు వెనకాల వెనకాల డీసీఎం దిగుతుంది చూసిన నుంచి అందాక పెట్టింది. పండుగ ముందు రోజు అక్కడ బిల్డింగ్ కనపడుతుంది, అక్కడ దాకా పెడతారు ఖాళీ ప్లేస్లో. అక్కడ మొత్తం పెట్టేస్తారు ఖాళీ ప్లేస్లో. ఇక మళ్ళీ ఇది ఇక్కడ ఈ గుడిసె ఉంటుంది, ఈ గుడిసె ఈ బిల్డింగ్ వెనకాల కూడా ఫుల్గా పెట్టేస్తారు. ఈ గుడిసెలో కూడా పెట్టేస్తారు, చిన్న చిన్న విగ్రహాలు పెడతారు. పండుగ రోజు కూడా ఇటు వచ్చి డ్యూటీ ఉంటే ఖచ్చితంగా లైవ్ పెట్టేస్తారు. అది ఇటు వస్తా మస్తు ఉన్నాయి వినాయకులు. ఆ డీసీఎంలలో వచ్చినాయి, ఆ డీసీఎం సైడ్కి పెట్టారు, ఇంతకుముందుకే దింపుతారు. చూపిస్తా ఎట్లా దింపారు ఇంకా వినాయకుడు నాకు చూపిస్తా. ఓకేనా?
పక్క
ఒకటే మోడల్ ఉన్నాయి డీసీఎంలో, దింపుతారు డీసీఎంలో మంచిగా. డీసీఎంలో కానీ దింపుతారు. అక్కడ కూడా అక్కడ సైడ్ అటు సైడ్ పెట్టారు. డీసీఎంలో డీసీఎం
హలో, నెంబర్ కొడతాను. ఇలా ఇలా ఉన్న నెంబర్ కొడతానా?
గుడిసెల చిన్న చిన్నవి తయారు చేస్తారు గుడిసెల.
చిన్నగా కలర్ వేయలే.
చిన్న వినాయకులు కలర్లు వేయలే, వేస్తారు. అవతల సైడ్ పెట్టారు మొత్తం ఆడ. అరే చిన్న వినాయకుడు బాగుంది రా అది. శివాజీ మహారాజ్
ఛత్రపతి శివాజీ వినాయక్.
బాగున్నాయి. ఇంకా ముంగడ కూడా ఉంటాయి అటు ఆ రోడ్డుకి, మిర్యా మన మిర్యాలగూడ రోడ్డు, దేవరకొండ రోడ్డు కదా, మిర్యాలగూడ రోడ్డు, మిర్యాలగూడ రోడ్డుకు ఉంటాయి మళ్ళీ. ఆడ ఫుల్గా పెడతారు, మస్తు పెడతారు ఆడ. ఇక పండుగ రోజు అయితే రోడ్డు ఇట్లా ఈ సగం అవతల నుంచే పోవాలి, ఇక సగం బంద్ చేస్తారు ఇటు ఈ నుంచి అందాక పెడతారు. ఆయన దివాన్ చూసి అవుతుంది. కానీ ఇగో ఈ ఖాళీ ప్లేస్ సాఫ్ చేపించి ఇట్లా ఖాళీ ప్లేస్లో కూడా పెడతారు.
లేరా తప్ప
లేవా ఉన్నాయంట. ఈ ఖాళీ ప్లేస్ సాఫ్ చేపించి ఖాళీ ప్లేస్లో కూడా పెడతారు ఆ రోజు ఫుల్గా. ఖాళీగా ఉంది కదా బిల్డింగ్, ఆ బిల్డింగ్లో కూడా పెడతారు. ఇక రోడ్డు దింపుతాను వెళ్ళినా ఫుల్గా పెట్టేస్తారు. ఏమైనా లేవాటరా?
లేవాట తినలే అట అది.
ఉన్నారా?
ఇంకా అదే అన్న.
ఈ ఖాళీ ప్లేస్ ఉందిగా, ఈ ఖాళీ ప్లేస్లో కూడా పెడతారు. నాయకుల కోసమే ఖాళీ ప్లేస్ అది సాఫ్ చేపిస్తారు. ఇక మొత్తం సాఫ్ చేపించి మట్టి పోసి దానికి ఏముంది ఒక అది పెద్ద అది తెస్తారు, కవర్ కవర్ తెచ్చి వేస్తారు.
ఇదేనా లాస్ట్?
ఇదే లాస్ట్.
నీళ్ళు కావాలిగా మరి. గమ్ము మీద తాగుతాను కొంచెం.
ఏమిటికి
అన్నం తినవా?
దాంట్లో పట్టుకరా, ఉన్నాయిగా అలా పట్టుకరా అట్లనే. దిగా దిగనికి రాదు,
ఇదిగో.
ఆగా వెనక పోతావు. డొనేషన్ పండుగ రెండు రోజులు ఉంది. ఫుల్ ఫుల్ పబ్లిక్ అంతా రోడ్ల మీద ఉంటారు. ఎందుకంటే వినాయకుని కొనాలని ఖచ్చితంగా. ఆల్రెడీ కొంత కొంతమంది ఇప్పటికీ బుక్ చేసి ఉండొచ్చు. ఈ తారీఖు ఇరవై ఏడు తారీఖు కదా, ఇరవై ఎనిమిది తారీఖు పద్నాలుగు.
పదమూడు రోజులు ఉంది ఇంకా వినాయకుని పండుగ. అన్ని సదిరి పెట్టుకుంటారు ఇక. రోడ్ల పంట ఏడేడు ఉన్నాయి వినాయకులు అన్నీ చూపిస్తారు. దగ్గర దగ్గర మిర్యాలగూడ దాకా మొత్తం. వానలు అయితే మస్తు పడుతున్నాయి వానలు. ఒకసారి వానలు బాగా పడుతున్నాయి. ఎలా అవుతుందో ఏమవుతుందో ఏమో. వానలు అయితే బాగా పడుతున్నాయి. జర లోతట్టు ప్రాంతాలలో ఉన్న వాళ్ళు కూడా జర అలర్ట్గా ఉండండి. కరెంటు స్తంభాల కాడ, పాత ఇండ్లు ఉన్న కాడ, గోడలు ఉన్న కాడ పక్క పొంటి నిలబడకండి. పాత ఇండ్లు పాత గోడలు ఉన్న కాడ నిలబడకండి. పక్క పొంటి కరెంటు స్తంభాల కాడ కూడా నిలబడకండి. పట్టుకుంటాను
అయిపోయింది. చేతి ఆడుకుంటా సపరేట్
కడుక్కో, అలా కడుక్కొని నీళ్ళు పట్టుకొని రా. అచ్చా అయ్యా అయ్యా అవుతుంది పైప్లో.
పోయి.
వర్షాలు బాగానే పడుతున్నాయి. ఇక మొత్తం నీళ్ళు నింతాయి ఈడ వర్షం పడితే. పొక్కనానే పెడతలేదు వాళ్ళకి.
వాళ్ళు
ఆ పొక్క మొత్తం మూసుకపోయింది. ఆ పొక్కని మంచిగా సాఫ్ చేస్తున్నాం.
పొక్కమ్మ పొక్కల బట్టలు ఉతికేయాలి నీళ్ళు పోకుండా.
అదే నీళ్ళు పోకుండా అంత అది చేసి బ్లాక్ చేసి మొత్తం నీళ్ళు జమ.
పెద్దగా ఏమి పెట్టి డబ్బు ఆయన ముస్తూనే ఉంటుంది గురుగారు నీళ్ళు అయిపోయాక ఇది తప్పు.
వానలు అయితే బగ్గా పడుతున్నాయి. కాలం అంతా పోయినాక వానలు పడుతున్నాయి ఇప్పుడు. ఈ వానలు ముందు పడితే మస్తు పంటలు పెట్టాం. దానిలో వేసుకోవద్దు, కొత్త రకంగా ఉన్నాయి పైపులు అవి అవి.
మళ్ళీ పట్టుకురా పో. మళ్ళీ పెద్దదే పెట్టరు కదా, దబ్బున పట్టుకురావచ్చు. మళ్ళీ పెద్దదే పెట్టరు, దబ్బున పట్టుకురావచ్చు పో.
ఏముంది ఇక్కడ?
కావాలి అంతే. నేను నీళ్ళు పట్టుకురాని పోయాను మా వాడు. నీళ్ళు పట్టుకురాగానే పోదాం, చూపిస్తా. ఫస్ట్లో ఎట్లనే విగ్రహాలు బాగున్నాయా లేదా కామెంట్ చేస్తలేరు ఎవరు. ఇంతకుముందు చూసిన చూపించిన ఇక్కడ పోయినాక అక్కడ చూపిస్తా. ఈ వర్ష వర్షం వస్తే ఇలా ఇబ్బందే. ఉండాలంటే ఏం చెయ్యాలా? ఇంతకుముందు పోయినాం చూసినావా? అది ఆడ బంద్ చేసిండే వాడు, ఆడిందంట ల్యాబ్ వాడు.
ఎవరు ఫోన్ చేస్తారా?
ఆడే ప్రేయర్ చేసి ల్యాబ్ వాడు వచ్చిందంట, వేసుకున్నాము. అదొకటి వేసుకుంటే అయిపోతుంది.
ఎంతమంది ప్లేయర్కు
అదే ఫోన్ చేసిందంట.
మా బండి మీద
పడ్డాడు బండి మీద పడ్డాడు ఆడు, పడ్డాడు స్కిడ్ అయ్యి.
ఇప్పుడా జస్ట్
కుక్క మధ్యలో పోయింది. కుక్క మధ్యలో పోయింది.
తాగి పడ్డా
ఆయన ఏం లేదు కానీ కుక్క కుక్క
కుక్కనా? ఆడికి ఏమైనా యాక్టివ్ కాదు
ఏం దాకలే, నెత్తికే దాకిన, గిరకపోయినట్టుంది కాలుకి కాదని చేతిలో పెద్దగా ఏం దాకలే. నా ఏమేమి మనం కూర్చున్న కాడికి లేచిందా? లేవలే లేవలే.
చూస్తుంది ఇంకా లేవలే.
అదే ఓ వచ్చింది చూడు.
ఏది షాపు?
ఓ అదే లైఫ్ లై లైఫ్ కేర్.
వార్ టూ సినిమా అయ్యో రిలీజ్ అయిందా ఈరోజు? నేను ఈరోజే రిలీజ్ అయింది. ఆహా, అందుకేనా ఆడ థియేటర్ కాడ ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఈరోజు. వార్ టూ దేవరకొండ ఫుల్ పబ్లిక్ ఉన్నారు. వార్ టూ సినిమా రిలీజ్ అయినానికి ఉన్నారు అయితే. ఆడ ఫోన్లు మాట్లాడినప్పుడు ఇంకా లైవ్ పెట్టలే, ఫోన్ మాట్లాడుకోవాలి. ఇంకా పోస్టర్ చూసినాక ఇప్పుడు అర్థమవుతుంది. ఇంకా పోస్టర్ చూసినాక అర్థమవుతుంది. ఇండియా ఏటీఎం ఇంకా పోతలేడు, ఇంకా పడ్డాడు, ఇంకా పోతలేడు. పోయిందా? పోయినట్టు పోయిండు. వర్షాలు పడుతున్నాయి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ ఒకటి, ఇంకోటి మన పాత ఇండ్లు ఉంటాయి కదా, అంటే పాత ఇండ్లు అంటే మట్టితోటి కట్టిన ఇండ్లు ఉంటాయి కదా, ఆ ఇండ్ల ఆ ఇండ్లలో ఉన్న వాళ్ళు జర మట్టి గోడలు ఎందుకంటే కూలుతాయి. ఇట్లా మట్టి గోడలు వర్షం పడుతున్నాయి కదా ఇప్పుడు, మట్టి గోడలు ఉంటే నాని నాని కూలుతాయిగా పాత ఇండ్ల కాడ.
ఉందా పరుపులు
కాదు అని ఫోన్ చేసిన తీసుకుంటారు.
ఇవాళ బర్త్డే అని చెప్పి పరుపులు ఇప్పిస్తున్నట్టు.
కాదు ఏమో తీసుకున్నాక తీసుకుంటానికి వచ్చిందంట. పొద్దున ఫోన్ చేసిన ఇప్పుడు చేసి
సంజీవ్ అట, సంజీవ
మంచిగా నీట్గా చేస్తారు. రేపు రేపు ఇక్కడ జెండా వేయాలి, నీట్గా చేస్తారు. రేపు బెట్కర్
వేరాట సంజీవ.
ఇప్పటిదాకా ఫోన్ చేసిన ఆయన.
ఆ,
ఇగో గిడ కర్రీ పాయింట్ ఉంటుంది చూడు,
ఆ, ఏం తేవాలి మరి సరే?
తీసుకొచ్చు. ఏమైనా తీసుకురా, ఇష్టం వచ్చినా తీసుకురా,
చికెన్ ఫ్రై పట్టుకో.
ఏదన్నా పట్టుకురా, అయ్యే పట్టుకురా, ఇంకేదన్నా పట్టుకురా. జల్దీ పోయిరానా, జల్దీ రా అంటున్నా. ఆ మట్టి గోడలు అన్న కాడ అయితే జాగ్రత్తగా ఉండండి. లోతట్టు ప్రాంతాలలో వాటర్ వచ్చే దగ్గర కూడా జర ఉంటే జాగ్రత్తగా ఉండండి. వర్షాలు బాగా పడుతున్నాయి, నైట్ పూట పడుతున్నాయి. పొద్దున్న మేము పండుకునేటప్పుడు వర్షం ఉంటలేదు, పొద్దున్న లేచేసరికి వర్షం తమ్ముడు అభినాడు మొత్తం నీళ్ళు ఉంటున్నాయి మా ఇంటికనే అయితే. ఈ వర్షం ఎప్పుడు పడ్డదో తెలుస్తలేదు, అట్లా పడుతుంది వర్షం కూడా. అందరు పనులు చేసుకోవాలని పొద్దున పూట కొడతలేదు, సాయంత్రం మంచిగా నైట్ తీసుకొని కొడుతుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎట్లా కొడుతురో చేయండి. పొద్దున పూట కొడుతుందా, సాయంత్రం పూట కొడుతుందా? వానలు కొడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అందరికీ చెప్తున్నా, తెలంగాణలో భారీ వర్షాలు ఉన్నాయి. ఇంకా అలర్ట్ వస్తూనే ఉంది, ఇంకా రెండు రోజుల వరకు వర్షాలు ఉన్నాయని. ఆ వర్షాలలో బయటకు వెళ్ళకండి. తాత వర్షాల్లో బయటకు వెళ్ళకండి, బయటికి వెళ్ళడం వల్ల ప్రమాదం జరుగుతుంది. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి వెళ్ళండి, వర్షం పడేటప్పుడు మాత్రం మామూలుగా వెళ్ళకండి.
వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. వర్షాలలో బయటికి వెళ్ళకండి.
యాభై రూపాయలు తెచ్చిన Chicken fry.
ఏంటి chicken? Fry chicken chicken chicken
మంచిగా ఉంది ఫ్రై, ఇట్లా ఉండాలి, నూనె లేదు ఏం లేదు.
ఇక్కడ మంచిగా ఉంటుంది ఫ్రై,
హలో
మంచిగా ఉంటుంది ఇక్కడ ఫ్రై. మేము తిన్నాం కదా, తిన్నాం ఫ్రై మంచిగా కలిసిపోయింది అని చెప్పింది, అందుకే ఆడ ఉన్నదని.
నూట నూట నలభై గ్రాములు తెచ్చు.
అటు చూడు ఒకసారి బండి ఇటు.
పోనీ అటైతే
బాగుంటుంది. యాభై రూపాయలు అయ్యి మళ్ళీ తక్కువ. ఆడ ఏమో అరవై రూపాయలు తీసుకుంటారు మిర్యాల కూడా కాడ. ఆడ అరవై రూపాయలు తీసుకుంటాడు, యాభై రూపాయలు తీసుకుంటారు. కర్రీ పాయింట్ బాగుంటుంది టేస్ట్. నువ్వే కూర తీసుకుంటూనే ఉంటుంది తెలుసా, మన ఇంట్లో వండినట్టుగానే ఉంటుంది కర్రీ పాయింట్, బాగుంటుంది. ఆడ మొత్తం మీ రూపాయలు అయితే మొత్తం ఆడ తీసుకుంటాడు, కర్రీ పాయింట్ కాడ తీసుకుంటాడు, బాగుంటుంది అని చెప్తాడు.
చికెనా?
చికెన్ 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 చికెనే ఎక్కువ చికెనే చేసుకుంటాడు ఇక్కడ. ఇక్కడ చికెనే, ఇదైతే చికెను చారు. మేము ఒకసారి ఇది పాలకూర పప్పు తీసుకున్నాం. నిజంగా ఇప్పుడు ఆ కర్రీ పాయింట్ అల్లి కూడా ఇంటికాడ తీసుకొస్తున్నాను, ఇంట్లో ఉంది అట్లా ఉంటుంది, మంచిగా అట్లా ఉంటుంది అనమాట. అది వినాయకులు ఇక్కడ పెట్టలేదు ఇంకా, ఇదంతా పెడతారు. ఈ నుంచి ఏ వినాయకులు ఈ నుంచి మొదలు పెడితే ఆ అవతలు రోడ్డు మన విలేజ్, ఇప్పుడు విలేజ్ అవతల పోయేదాకా మొత్తం మొత్తం వినాయకులు పెడతారు. కానీ ఇంకా పెడతలేరుడా. హోటల్ కాకతీయ ఎడైనా మేడ మధ్యలో చెట్టు చెట్టు కాడ తిందాం ఆపుతాం.
మధ్యలో
అల్టో అల్టో ఇగో ఇంకా కొత్త స్టాక్ దింపలే, ఈడ పాత స్టాకే ఉంది. ఇగో వినాయకులు ఆ, కొత్త స్టాక్ దింపలే. ఇంకా ఎట్లా పెడతారంటే మామూలుగా కాదు. ఆ, ఈ నుంచి ఆ నాకు మొత్తం మొత్తం అవే వినాయకులే వినాయకులు వినాయకులే ఉండాలి. ఎన్ని రోజులు ఉంది? ఇంకా పదమూడు రోజులు ఉన్నట్టుంది.
బొమ్మల రామారం కొండమడుగు, కొండమడుగు నుంచి కొండమడుగు బొమ్మ
నువ్వు వాడ కూడా వాడరే రేకులేసారు చూడు, రేకులు రేకులేనే.
ఇక్కడ
ఆడ, ఆ. పాత స్టాకే ఉంది ఆడ, ఇంకా కొత్త స్టాక్ దిగలే.
కొండమడుగు
ఆడ కొత్త స్టాక్ దిగినట్టుంది, ఇది బయట పెట్టారుగా ఈడ.
కొండమడుగు రోడ్డు నుంచి మచ్చలకి
అదే నీ సర్వీస్ రోడ్ ఏమంటే పోవాలని చెప్తలే, డాంబర్ రోడే సర్వీస్ రోడ్ అది.
డాంబర్ రోడ్ ఉంది.
ఈ రోడ్డు ఈ రోడ్డు హైవే రోడ్గా, దీని పక్క పట్టు ఇంకో రోడ్డు ఉంటే సర్వీస్ రోడ్ అంటారు దాన్ని.
ఆ నుంచి కట్ అయింది రోడ్, అది కట్ అయ్యి
ఆ, సర్వీస్ రోడ్లో కానీ కట్ అయ్యి మనం చెప్పింది కదే మరి మహాదేవపురం.
మహాదేవపురం, మహాదేవపురం లోపల ఊళ్ళో పోతుందా ఊళ్ళో
ఉమ్, ఉమ్. కొండ మీద ఉంటుందట, కొండ మీద కంపెనీ,
ఈ ఊరు కొండ మీద
కొండ మీద కనబడుతుందంట కంపెనీ.
కొంచెం ఊరు పోయినాక మళ్ళీ మట్టి రోడ్లకి వెళ్ళి పోవాలి.
అదే అదే
బొమ్మల మనం పోతుంటే కానొస్తాం కొండ మీద అదే నాకు
గదే ఉన్నట్టుంది కొండ మీద కంపెనీ,
ఈసారి కంపెనీ పోతుంటే కానొస్తాం కొండ మీద ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్.
గ- గదే గదే ఉన్నట్టుంది.
ఒక యాభై కంపెనీలు మాట్లాడి ఒక బండి పెడతారు అక్కడ. అవసరపురం ఇక్కడ దగ్గర ఉంది ఆ రోడ్డు.
ఔషాపురం నుంచి
అవసరపురం ఇక్కడ ఉంది ఆ ఊరు.
ఔషాపురం ఇంకెంత ఉంటుంది. ఔషాపురం కాలేజీలో పోతే పోలేదు ఆడి
జీడి జీడిమెట్ల
జనమెట్ల కాదు, జనపల్లి, జనపల్లి ఏదో ఉంటుంది చూడ.
జమ్ జమునాపేట్ జమునాపేట రోడ్ నుంచి దాకా అడిగి వెళ్తాయి కంపెనీ కాడికి.
జమ్లాపేట్, జమ్లాపేట్ చక్క ఆడికే పోదు చక్క కంపెనీ కాడికే పోతుంది. ఎట్లా పో- ఎట్లా అనుకుంటే అట్లా పోరాదు ఏముంది.
రేపు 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 థర్డ్ పక్కా
రేపు ఏం లేదు, రేపు రేపు ఏమొద్దన్నాడు, పదిహేడు తారీఖు తర్వాత వస్తామని చెప్పిన.
రేపు. హలో.